సిద్దిపేట చీరాల గేటు వద్ద లారీ కారు యాక్సిడెంట్ అయ్యి హైదరాబాద్ ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో ఉండేటువంటి ఎస్ఐ గారు రాజేంద్ర గారు చనిపోయారన్నమాట. ఆసుపత్రికి తీసుకెళ్తుంటే ప్రాథమిక చికిత్స చేస్తుండగానే అతను చనిపోయాడు. అతను పోయిన వారంలోనే బల్కంపేట దగ్గర విధులు కూడా నిర్వర్తించారు. ఇట్లాంటి పరిస్థితుల్లో అతని భార్య పిల్లలకు ఏ బెనిఫిట్స్ వస్తాయి అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఫస్ట్ లారీ యాక్సిడెంట్ అయిందంటే లారీకి ఇన్సూరెన్స్ ఉందా లేదా, కారుకి ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది ఈ రెండు ఇన్సూరెన్సుల కింద దీనిపైన కోర్టులో మోటార్ వెహికల్స్ యాక్ట్ కింద నష్టపరిహారానికి వేస్తారనమాట. అదే కొంచెం లక్షల్లో కూడా రావచ్చు. Because is employee కాబట్టి అతనికి ఎంత లాస్ అయింది, అతని లైఫ్ ఇంకా ఎన్నేళ్ళ సర్వీస్ ఉంది, ఇవన్నీ పెట్టి టోటల్ 30 to 34 times calculation చేసి ఆ విధంగా నష్టపరిహారం ఇస్తారు. అది ఒకటి. రెండు, ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఏమి, ఇక ఇతను ఉద్యోగస్తుడు కాబట్టి భార్యకు కారుణ్య నియామకం, దీన్నే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అంటారు. ఈ అపాయింట్మెంట్కి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద ఇతను ఎస్ఐ గారు అంటే కంప్లీట్గా మీకు జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనేది ఇస్తారంట వాళ్ళ భార్యకు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు సపోజ్ వాళ్ళ భార్య సపోజ్ అతను అన్మ్యారీడ్ అనుకోండి, తమ్ముడు ఉంటే తమ్ముడుకు, చెల్లెలు ఉంటే చెల్లెలకు ఇస్తారనమాట. ఇట్లాంటి వాటిలో కూడా అదే ఇతనికన్నా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇవ్వమని అంటారు. ఇట్లాంటి వాటిపైన నేను రీసెంట్గా కూడా హైకోర్టు ఆర్డర్ తేవడం జరిగింది, అది ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇతనికి ఆ సర్వీస్ బెనిఫిట్స్ అవన్నీ కూడా ఈపీఎఫ్, జీపీఎఫ్లు అవన్నీ కూడా వస్తాయి. ప్లస్ పెన్షన్ కూడా అది వస్తుంది, ఉద్యోగం ఇస్తారు. యాక్సిడెంట్లో పోయినారు కాబట్టి ఇవన్నీ బెనిఫిట్స్ కూడా రావడానికి అవకాశం ఉంది.